హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods. ఈరోజు మనం చూడబోయే స్పెషల్ రెసిపీ వచ్చేసి పెసరట్టు. ఈ పెసరట్టును కనుక ఈ ప్రాసెస్లో కనుక చేసినట్లయితే చల్లారాక కూడా గట్టిపడకుండా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇలా మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు పెసర్లను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మినప్పప్పు, 2 స్పూన్ల బియ్యం, అర స్పూన్ మెంతులు వేసుకొని ఇందులోకి వాటర్ పోసి ఇలా రబ్ చేస్తూ 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఇందులోకి పెసర్లు మునిగే వరకు వాటర్ పోసుకొని కనీసం 8 గంటలైనా నానబెట్టుకోవాలి. చూడండి, ఇలా నానిన పెసర్లను మళ్ళీ ఓసారి కడిగి మిక్సీ బౌల్ తీసుకొని ఇందులోకి పెసర్లను వేసుకోవాలి. తర్వాత 3 ఎండుమిర్చిని వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి వేసుకోవడం వలన పెసరట్టుకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే 3 వెల్లుల్లిపాయలు, అర స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తగినన్ని వాటర్ పోస్తూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ బౌల్లోకి 1 స్పూన్ శనగపిండి, 1 స్పూన్ గోధుమ పిండి వేసుకొని కొన్ని వాటర్ పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా పిండిలోకి వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఇలా దోశలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొన్ని చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని దోశపై వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మరోవైపు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. ఈ పెసరట్టుని పల్లీ చట్నీలోకి తీసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.